భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసిన దూరదర్శి భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా నేడు హన్మకొండ డిసిసి భవన్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిత్రపటానికి పురామాలలు వేసి భారతదేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్న వర్దరిపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కె ఆర్ నాగరాజు ఎమ్మెల్సీ శ్రీ బస్వరాజ్ సారయ్య జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ అనంతరం ఎంజీ ఆసుపత్రి కూడల్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్సీ బస్ ారయ్య జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు రాజీవ్ గాంధీ సేవల ఆలోచనలు గణనీయమని కొనియాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ధీరుడు నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్ బాంధుడు భారత మాజీ ప్రధాని పరదరత్న శ్రీ రాజీవ్ గాంధీ అన్నారు సమాచార విప్లవానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసిన ప్రదర్శి భారతరత్న ఉన్న కొర్నెలలోనే ఎన్నో సంస్కరణలు చేసిన గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ అని ఎమ్మెల్యే నాగరాజు కొని ఆడారు భారతదేశంలో కంప్యూటర్లు టెలికమ్యూనికేషన్ ఇవన్నీ ఇంత అభివృద్ధి చెందాయంటే అదంతా రాజీవ్ గాంధీ చరివే సాధ్యమైందని అన్నారు 86 లో బ్లాక్ బోర్డ్ ఉదేవం ఉచెను కూడా మార్పులు గొప్ప మహానే ఇప్పటికీ మనం అందరం కూడా వారిని అనుసరిస్తున్నాం అలాగే ముష్కరులు అయిన ఎల్పిటి పెరంబోదులో తొంభై ఒకటి పద్నాలుగు రోజులు వారిని మానవ బాంబులతో పీస్ కీపింగ్ ఫోర్స్ పంపి శ్రీలంక దాడులలో శ్రీలంకను చంపుతున్నారనే ఉద్దేశంతో మన ఫోర్స్ పంపినందుకు అది పెట్టుకొని కుట్రతో వారిని పెరంబోదులో ఇరవై ఒకటి చంపడం జరిగింది వారితో పాటు పద్నాలుగు మంది ఆ రోజు అమరులైంది కాబట్టి రాజీవ్ గాంధీ యొక్క ఏవైతే టెక్నాలజీ అండ్ ఇన్ఫర్మేషన్ ఏవైతే తెచ్చాడో వాటిని మీరు ఇంకా తీసుకెళ్లాల్సిన బాధ్యత యువతమైన కాబట్టి వారి యొక్క మార్గంలో నడవాలని కాంగ్రెస్ పార్టీ నెలవేళల గొప్ప నాయకుల్ని కోల్పోయింది కాబట్టి వారిని ఈరోజు గుర్తించుకుంటూ వారికి ఘనంగా నివాదంగా